చిత్తూరు జిల్లా కలెక్టరేట్లో బుధవారం జిల్లా red cross society chairperson joint collector Vidyadhari ఆధ్వర్యంలో జిల్లా రెడ్ క్రాస్ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కల్లూరు జూనియర్ రెడ్ క్రాస్ చేపడుతున్న కార్యక్రమాలను గుర్తించి జిల్లా కమిటీకి ఎంపిక చేశారు. ఇందుకు కృషి చేసిన సమన్వయకర్త వెంకట సిద్ధులను హెచ్ఎం శ్రీవాణి ఉపాధ్యాయులు అభినందించారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్యకు యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఈశ్వర్ మహేంద్ర వినతి పత్రం అందజేశారు. విద్యాశాఖ అధికారులు అనాలోచిత నిర్ణయాలకు ఉపసంహరించుకోవాలని, ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయాలని వినతి పత్రంలో కోరారు. ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హరినాథ్, రెడ్డప్ప, విజయ్ కుమార్, కళావతి, కరుణాకర్ రెడ్డి, మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు.